మనం ఒక మార్గంలో ఉన్నాం కాబట్టి ఈ వి నిశ్శబ్దానికి ఎవ- ఎవరైతే నిశ్శబ్దంగా ఉంటారో వాళ్ళకంటే అపారమైన శక్తి అట, శక్తివంతులు అవుతారట. అలాగే అనవసరంగా మాట్లాడడం వల్ల మనలోని సానుకూల శక్తి కూడా వృధా అవుతుంది. అంటే గంటల తరబడి కొంతమంది ఏవి పడితే అవే మాట్లాడి వాళ్ళ తల శక్తి అనేది వృధా చేసుకుంటున్నట. సందర్భోచితంగా అంటే ఎప్పుడైతే సందర్భం వస్తుందో మాట్లాడడం వల్ల కూడా మనకి ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయట. నిశ్శబ్దము అంటే మాటలు లేకుండా ఉండటము కాదు. మనము మాట్లాడే ప్రతి మాట మంత్రమై ఉండాలి. ఏది పెడితే అది మాట్లాడకూడదట. నిన్ను నువ్వు తెలుసుకోవడమే అసలైన ఆధ్యాత్మికత అని అన్నారు ఎవరు? రమణ మహర్షి. నిశ్శబ్దం అనేది మౌనంగా చేసే ధ్యాన సాధన లాంటిది. మనం ఎలాగ ధ్యానంలో కూర్చుంటే నిశ్శబ్దంగా ఉంటాము, మౌనంగానే ఉంటాము. అలాగే నిశ్శబ్దం అట శాంతికి సింహం ద్వారమట. శాంతి కూడా వస్తుంది అనమాట మనలోన. అలాగే అంతర్గత శక్తిని ప్రేరేపించడానికి అదే అలంబన అని గౌతమ బుద్ధుడు తెలియపరిచాడు అనమాట. ఆ నిశ్శబ్ద వాహిని మన జీవ మన జీవన యానములో నిరంతరము ప్రవహించాలి. ఈ నిశ్శబ్దం అనేది మన తాను ఎన్నాళ్ళైతే మనం జీవించి ఉంటామో అన్నాళ్ళు కూడా మనలోనే అది ప్రవహించాలన్నమాట. నిశ్శబ్దంగా ఉండటానికి ఎంతో సాధన చేయాలట. మనలో నిత్యము అనేక ఆలోచనలు పర పరవళ్ళు తొక్కుతూ ఉంటాయి. ఆ ఆలోచనలు నియంత్రించుకుని మనసును ఆలోచన రహిత స్థితికి తీసుకురావడం ద్వారా నిశ్శబ్ద మాధుర్యాన్ని మనము ఆస్వాదించవచ్చు.
స్టేషన్లో ఉన్నాను, ఇంటికి వచ్చాక చేస్తాను.
నిశ్శబ్దములో దైవ సందేశాన్ని స్పష్టంగా వినవచ్చు. నిశ్శబ్దంగా మనం ఉంటే దైవం తాలూకా సందేశాలు ఒక్కొక్కసారి మనము ఆలకించవచ్చు కూడానట. అలాగే యోగులు సాధకులు మౌనాన్ని అనుసరిస్తూ ధ్యాన స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. మౌనంగా ఉంటేనే, అలాగా నిశ్శబ్దంగా ఉంటే వాళ్ళకి వేరంగా ఈ ధ్యానమైన ధ్యాన స్థితిలోకి వెళ్తారనమాట. వారి తాలూకా అంతరంగ తరంగాల్లో నిశ్శబ్దము పల్లవిస్తుంది. ధ్యానాన్ని ఆశ్రయిస్తే మనం ఎప్పుడైతే ఈ ధ్యానాన్ని ఆశ్రయించామో మన మనసుని శూన్య స్థితికి వస్తుంది. ఆ సందర్భంలో మనము మాటను విడాలి, నిశ్శబ్దమైన అన్ని ప్రకటించాలి. అలాగే మనసుని తెరవాలి. మన మనసుని తెరిస్తే మన ఆత్మని మనము దర్శించుకోవచ్చు అనమాట. అలాగే భావాతీత, అలాగే రూపరహిత, నామతీత స్థితి నిశ్శబ్దంగా కూడిన ధ్యానం. అంటే మనలోని ఏ భావాలు కానీ, ఏ రూపం కానీ, ఏ నామస్మరణ కానీ మనం చేయకూడదు ధ్యానంలో కూర్చునేటప్పుడట. అప్పుడు ఎప్పుడైతే అవి చేయకుండా అదే స్థితిలో ఉంటే దానితోటే మన నిశ్శబ్దంతో కూడిన ధ్యానం అనేది అది మనకి అలవడుతుంది అనమాట. నిశ్శబ్దానికి మౌనానికి స్పష్టమైన తేడా ఉంది. అంటే మౌనంలో మనసు అనేక ఆలోచనలతో కలగా పులగాతో అవుతుంది. అదే నిశ్శబ్దములో ఎలాంటి భావాలు లేకుండా నిర్వకల్ప నిరామయ స్థితి మనసును ఆవరించి ఉంటుంది. శబ్దమట అనంత ఆకాశ సత్వాన్ని సంకేతిస్తే నిశ్శబ్దమట భగవత్ స్వరూపాన్ని మనకి ప్రతిఫలిస్తుందట. మౌనము నుంచి మౌనానికి ప్రవహించడమే అసలైన అర్థము నిశ్శబ్దము. అంతర్గత మౌనాన్ని ఆశ్రయించడమే అసలైన నిశ్శబ్దము. అనవసరంగా మాట్లాడి సమస్యల్లో చిక్కుకోవడం కన్నా, ఏమో ఏది పడితే అది మాట నా నోరు జారిపోయామనుకో నలుగురిలోన, దానివల్ల చాలా చిక్కులు వస్తాయి. అలాగే ఆ సమస్యల్లో చిక్కుకోవడం కన్నా నిశ్శబ్దాన్ని ఆశ్రయించి చిత్తశాంతిని, అంటే మన మనశ్శాంతిని అందుకోవడము మిన్నా. లోతైన ఆలోచనలతో కూడిన క్లుప్తమైన స్పష్టమైన మాట ఎదుటివారిని ఎంత ఆకట్టుకుంటుందో సంపూర్ణంగా మనోవాక్కాయ కర్మలతో మౌనాన్ని ఆశ్రయించడమే నిశ్శబ్దం తాలూకా ప్రధాన సూత్రమాట. ఏకాంతములో నిశ్శబ్దము సాధనము చేయడము సాధారణ విషయమే. అయితే సమూహంలో కూడా మౌనాన్ని ఆశ్రయిస్తూ అంతరంగికమైన ప్రశాంతతను ఆస్వాదించడమే ఘనతరమైన విషయము. మన లోపల చీకట్లని ఛేదించి అపురూప కాంతి పుంజాల నిశ్శబ్దము మనలో చేతనత్వాన్ని పెంపొందించడమనే జాగ్రత్తతో మనసు చేసే సవ్వడనే ఆలకించాలట. మనలో మనలోన ఏమేం జరుగుతుందో అంటే మన సార్ ఒక్కొక్కసారి మీ శరీరంలో ఏమేమి మార్పులు జరుగుతుందో గమనించమంటారు అనమాట. ప్రాణాయామం చేసేటప్పుడు కానీ యోగాసనాలు వేసినప్పుడు ఆ రెస్ట్ టైంలోని అప్పుడు మనకి అర్థమవుతుంది అనమాట మన శరీరంలో ఏటేటి శబ్దాలు వస్తున్నాయి, ఎక్కడ వస్తున్నాయి అని. అలాగే మన చుట్టూ ఉన్న ప్రపంచము శబ్దమయము, చుట్టూ ఉన్న ప్రపంచం కూడా శబ్దంతో కూడి ఉన్నదనమాట. ఆ చప్పుల్ని విడినాడి మనలో నిశ్శబ్దమనే అంకురాన్ని పెంచి పోషిస్తే అది మహాశాంతి వృక్షమై నీడనిచ్చి సేద తీరుస్తుంది అట. అయితే నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే వెంటనే ఉమా మేడం గారికి ఆ యొక్క సందేశాన్ని అందరికీ ఇవ్వవలసిందిగా కమిటీ కూడా కోరడమైనది. ఓకే.
అందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి కూడా ఆత్మ ప్రణామాలు. ఈరోజు దుఃఖరహిత జీవనం. దుఃఖరహిత జీవనం అంటే దుఃఖం లేకుండా ఆనందంగా ఉండే జీవితము అని అర్థం. దృష్టి సృష్టిలో ప్రతి జీవి ఆనందంగా ఉండాలనే కోరుకుంటుంది, అంతే కదా. మనం ఎప్పుడు కూడా అదే కోరుకుంటాం. దేవుడి ముందుకెళ్ళి కూడా మనం అడిగింది అదే, ఆనందంగా ఉండాలనే కోరుకుంటాం. మనుషులైతే ఆ ఆనందం కోసం అర్రలు చాస్తుంటారు. ప్రతి జీవి ఆనందం కోరుకున్నప్పటికీ అందులో మనుషులు ఒక వెరైటీ. మనుషులైతే ప్రతి అనుక్షణం కూడా ఆనందం కోసం చేతులు చాస్తూనే ఉంటాం. ఎప్పుడు ఆనందం వస్తుందా, ఎప్పుడు ఆనందం వస్తుందా. ఇంతవరకు అందరం ఆనందంగానే బ్రతికామా? ఒకసారి చెప్పండి. ఎంతమంది దుఃఖం లేకుండా బ్రతకగలిగారు జీవితం అంతా? ఎవ్వరికీ సాధ్యం కాదు. దుఃఖం లేకుండా బ్రతకడం అనేది ఎవ్వరికీ సాధ్యం కాదు.
కానీ పుట్టింది మొదలు గిట్టే వరకు ఆనందంగా జీవించడం ఎవరికీ సాధ్యం కాదు. లౌకిక జీవనంలో కష్టాలు తప్పవు, వాటిని పూర్తిగా నివారించలేము, కానీ నియంత్రించుకోగలము. అంటే జీవితము అనేది పూర్తిగా ఆనందంగా ఉండడం అనేది ఎవరికీ సాధ్యం కాదు. అవుతుందా? ఎవరికి కూడా జీవితం అంతా ఆనందంగా ఉండేది సాధ్యం అనేది కాదు. కానీ పుట్టి నుంచి మనం పోయే వరకు కూడా ఏదో ఒక దుఃఖం వస్తూ ఉంటుంది. దుఃఖం రాకుండా మనం ఆపుకోలేము. కానీ వచ్చిన దుఃఖాన్ని ఎలా నియంత్రించుకోవాలో అది మన చేతిలోనే ఉంది. ఆనందాన్ని వెతుక్కునే క్రమంలో కష్టాల మీద నుంచి దృష్టి మళ్ళుతుంది. దానికి కొంత ప్రయత్నం అవసరం. మానసిక మానసిక సంఘర్షణలను నిశితంగా విశ్లేషించాలి. రాగద్వేషాలకు తావు లేకుండా పరిశీలించుకోవాలి. అంటే మనకి కష్టాల మీద నుంచి దృష్టి దృష్టి మళ్ళుతుంది, దానికి కొంత ప్రయత్నం చేయాలన్నమాట. కష్టం వచ్చేటప్పుడు దాని నుంచి దృష్టి మళ్ళించుకోవాలి. అలాగే కష్టం గురించి ఆలోచించుకొని దుఃఖించుకొని కాలం గడపకూడదు. అలా కాలం గడుపుతుంటే ఎంత కాలమైనా గడిచిపోతుంది, కానీ మనం కష్టం నుంచి బయటపడలేము, మనం అనారోగ్య స్థితికి వెళ్ళిపోతాము అని అర్థం అన్నమాట మనకి. ఆనందాన్ని వెతుక్కునే క్రమంలో కష్టాల మీద నుంచి దృష్టి మళ్ళించుకోవాలన్నమాట. రాగద్వేషాలకు కూడా పరిశీలించుకోవాలి. ఆలోచన తీరు పట్ల అవగాహన పెంచుకోవాలి. జ్ఞానం ద్వారా చెడు తలంపులను నిరోధించాలి. జ్ఞానం ధార్మిక శక్తిని పెంచుతుంది. చంచలమైన మనస్సు కన్నా జ్ఞానం మీదే ఆధారపడి ఉంటుంది. నిర్ణయించుకోవాలి. ఈ విధమైన జీవన శైలితో కష్టాలకు దూరంగా ఉండొచ్చు. ముందు అప్పరమేష చెప్పారు, ధ్యానంతోనే అన్నీ మనము నియంత్రించుకోవచ్చు, ధ్యానంతోనే అన్నీ మనం కావాల్సిందంతా తెచ్చుకోవచ్చు అని చెప్పి. ఇది కూడా జ్ఞానం చేస్తే, ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం ద్వారా మనం ఎంత కష్టాన్నైనా కూడా మనం దాటిపోగలుగుతాం అన్నమాట.